నమస్తే అండి. సౌందర్యలహరి చదివే వారందరికీ స్వాగతం. ముందుగా ఓంకారం చెప్పుకుందాం. ఓం ఓం ఓం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నమస్తే అండి. నేను ఒక 5 రోజుల నుంచి చదవట్లేదు, కొంచెం ఆరోగ్యం సరిగ్గా లేక చదవట్లేదు. ఇంక ఇవాళ నుంచి క్రమం తప్పకుండా పెడతాను. ఈరోజు మనం 42వ శ్లోకం, 43వ శ్లోకం, 44వ శ్లోకం చూద్దాము. ప్రతిరోజు 3 3 శ్లోకాలు చొప్పున చదువుతాను. మొదట 42వ శ్లోకం చదువుతాను. గతైర్మాణిక్యత్వం గగనమణిభిః సాంద్రఘటితం కిరీటం తే హైమం హిమగిరిసుతే కీర్తయతి యః సనీడే యచ్ఛాయా చురనశబలం చంద్రశకలం ధనుస్సౌనాసీరం కిమతి ననిబధ్నాతి ధిషణాం. రెండోసారి కూడా చూద్దాము. గతైర్మాణిక్యత్వం గగనమణిభిః సాంద్రఘటితం కిరీటం తే హైమం హిమగిరిసుతే కీర్తయతి యః సనీడే యచ్ఛాయా చురనశబలం చంద్రశకలం ధనుస్సౌనాసీరం కిమతి ననిబధ్నాతి దిశనాం. ఇప్పుడు ఈ 42వ శ్లోకం అర్థం చూద్దాము. ఓ హిమగిరి తనయ, ఒకేసారి ద్వాదశాదిత్యులు వెలిగినట్లు నీ కిరీటము మాణిక్యములచే మిక్కిలి కాంతి కలిగి ఇంద్రధనస్సు వలె ప్రకాశిస్తుంది. నీ కిరీటము మీది చంద్రవంక సూర్యకాంత మాణిక్యముల కాంతితో దగద్దగమయమై ప్రకాశిస్తుంది. ఇప్పుడు మనం 43వ శ్లోకం చూద్దాము.
ధునోతు ద్వాంతం న స్థులితదళితేం దీవరవనం ఘనస్నిగ్ధం శ్లేష్ణం చికురనికురుంబుం తవ శివే. యదీయం సౌరభ్యం సహజముపలబ్ధుం సుమనసో వసంత్యస్మిన్ మన్మే బలమధనవాటీ విటపినా. రెండోసారి కూడా చూద్దాము. ధునోతు ద్వాంతం నా స్థులితదళితేం దీవరవనం ఘనస్నిగ్ధం శ్లేష్ణం చికురనికురుంబుం తవ శివే. యదీయం సౌరభ్యం సహజముపలబ్ధుం సుమనసో వసంత్యస్మిన్ మన్మే బలమధనవాటీ విటపినా. ఇప్పుడు ఈ 43వ శ్లోకం అర్థం చూద్దాము. ఓ దేవి, నీ కేశ సముదాయము నల్ల కలువల వలె, నీలమేఘము వలె నల్లగా నిగనిగలాడుతూ ఉన్నాయి. కల్పవృక్షముల పూలు నీ తలలో అలంకరించబడాలని కోరుకుంటున్నాయి. ఎందువల్లనంటే సహజ గంధము కల నీ కేశపాశముల విచిత్ర గంధం పొందాలని నీ కురులనే ఆశ్రయించాయి స్వర్గలోక పుష్పాలు. సాధారణముగా కేశములకు సహజ గంధం ఉండదు. సువాసన గల పూలు ధరించటం వల్లనే గంధము వాసన వస్తుంది. అసలు సువాసన గల కల్పవృక్ష సుమాల కంటే దేవీ కేశములకు ఎక్కువ సుగంధము కలదు అని చెప్పటమే ఇక్కడ విశేషము. శ్రీకాళహస్తి మహత్యంలో నత్కూరిణి కథ ఉంది. అందు సింధూర గమనాధమ్మల్ల బంధంబు సహజ గంధము కలవి అని వర్ణించబడింది. లలితా సహస్రనామాలలో దేవీ ముంగురులను కేశములను వర్ణించారు. చంపకాశోక పున్నాగ సౌగంధి కలసెకచ అని నామముంది. అంటే ఈ శ్లోకము అమ్మవారి కురుల గురించి ఆదిశంకరాచార్యుల వారు వివరించారనమాట. ఇప్పుడు మనము 44వ శ్లోకం చూద్దాము. తనోతు క్షేమం నా స్తవవదన సౌందర్యలహరి పరీవాహ స్రోతః సరణిరివ సీమంత సరణిః వహంతి సింధూరం ప్రబల కబరీ భారతిమిరా ద్విషాం బృందైర్బందీ కృతమివ నవీనార్కకిరణం. రెండోసారి కూడా చదువుతాను. తనోతు క్షేమం నా స్తవ వదన సౌందర్యలహరి పరీవాహస్రోతః సరణిరివ సీమంతసరణిః వహంతి సింధూరం ప్రబల కబరీ భారతిమిరా ద్విషాబృందైర్బందీ కృతమివ నవీనార్కకిరణం. శ్లోకం అర్థం చూద్దాము. ఈ శ్లోకంలో కూడా అమ్మవారి కురుల గురించి వివరంగా చెప్పారు. తల్లి, నల్లని నీ కురులు మధ్య ఎర్రని సింధూరం చీకటిని చీలుస్తూ ప్రకాశిస్తున్న లేత సూర్యుని కిరణము వలె ప్రకాశిస్తున్నది. నీ ముఖ సౌందర్య లహరిలో నీ పాపిట సింధూరపు లేఖ ప్రవాహపు జాలు వలె దారి చూపుతూ ఉంది భక్తులకు అని ఈ శ్లోకం అర్థం. ఈరోజు నీతి సూక్తుల్లో మొదటిది, ఎంత కోపంలో కూడా ఆడవారు చెయ్యకూడని పనులు. ధనాన్ని భర్తపై కోపంతో నగలు విసిరేయడం ఎంత కోపంలో కూడా ఆడవారు చెయ్యకూడని పనులు. భర్తకు హాని కలగాలని అలాగే వంట పాత్రలు, చీపురు వంటివి విసిరేయకూడదు. ఆ చర్య శ్రీ మహాలక్ష్మీదేవిని వద్దనుకొని ఆమె అక్క జ్యేష్ఠాదేవిని ఆహ్వానించటమే. రెండవ నీతి సూక్తి, పాముకు తన రెండు కోరలలో విషం ఉంటుంది. ఈ విషంతో ఎంతటి మనిషినైనా క్షణంలో చంపగలదు. సర్పం అంతటి ప్రమాదకరమైనది. అయితే దానికున్న రెండు కోరలు పీకేశామనుకోండి, శునకమును కూడా ఏమీ చేయలేనంత శక్తిహీనమైపోతుంది. మానవునికి కూడా అసూయ, అహంకారమనే రెండు విషపు కోరలు ఉంటున్నాయి. వీటి మూలముగా ఇతరులకే కాక తనకు తాను కూడా అపకారం తలపెట్టుకుంటున్నాడు. వీటి మాయలో పడి పరమాత్మను దూరం చేసుకుంటున్నాడు. జీవిత గమ్యం నుండి తప్పించి వేస్తున్న ఈ రెండు విషపు కోరలను తగిన సాధనల ద్వారా పీకేయాలి. అప్పుడు అంతటా పరమాత్మ తత్వమే గోచరిస్తుంది, అమితానందం సిద్ధిస్తుంది. నా ఈ ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ బంధుమిత్రులకు కూడా ఈ ఛానల్ని వాళ్ళకి పంపించి వాళ్ళ చేత కూడా నా శ్లోకాలు వినిపించి చదివిస్తారని అనుకుంటున్నాను. నమస్తే.